Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక రెండు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు 300 గజాలు అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ బెంగళూరు నేషనల్ హైవే మీద నుంచి జస్ట్ 1 కిలోమీటర్ వచ్చాము మనం. అక్కడ కన్స్ట్రక్షన్ ఏదైతే అబ్జర్వ్ చేయొచ్చు. దాని వెనకాల మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ ఉంది. మొత్తం 30-40 కంపెనీలు కూడా ఉన్నాయి అక్కడి నుంచి. ఇక్కడి నుంచి మనం ఎయిర్పోర్ట్కి 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్కి అయితే 1.5 hour journey. So ఇట్లనే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ జస్ట్ ఒక 5-6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనం వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మనకు 25 ఫీట్ల రోడ్ అనమాట. ఇది 25 ఫీట్ల రోడ్డుకు మనకు రెండు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అయితే వచ్చాయి. ఒక్కొక్కటి కూడా మనకు 30-45 సైజ్ అనమాట. ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టోన్ ఏదైతే ఉందో ఈ స్టోన్ దగ్గర నుంచి స్టోన్ వరకు అనమాట. సైడ్ స్టోన్ అబ్జర్వ్ చేయొచ్చు. ఇది 30-45 సైజు ఒక ప్లాటు. దీని పక్కనే ఇంకొక ప్లాట్ ఉందండి, సేమ్ 30 30 45. సో మనకు ఓవరాల్ గా చూసుకుంటే 300 గజాల ప్లాటు కలుపుకొని 60-45 లాగా మొత్తం ఓవరాల్ ఎంత చూసుకుంటే 60-45, 300 గజాలు. ఒక్కొక్క ప్లాట్ అయితే 150 గజాలు. తక్కువ బడ్జెట్ లో అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఇన్వెస్ట్మెంట్ కు సూపర్బ్ ప్లాట్లు అనమాట. సో పూర్తి వివరాల కోసం నాకైతే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.